ఒకానొక కళాకారుల వాడలో లత, చిత్ర అనే ఇద్దరు యువ చిత్రకారులు ఉండేవారు. వారి స్నేహం రంగులంత అందమైనది. వారి కలలు కాన్వాసంత విశాలమైనవి. వారి చిన్న స్టూడియో కళతో, నవ్వులతో నిండి ఉండేది. కాని ఒక చల్లని శీతాకాలంలో లతకు న్యూమోనియా సోకింది. ఆమె రోజురోజుకు నీరసించి మంచానికే పరిమితమైంది. ఆమెకు బ్రతకాలనే ఆశ తగ్గిపోతోంది అని డాక్టర్ చిత్రతో ఆందోళనగా చెప్పాడు. లత తన కిటికీలోంచి ఎదురుగా ఉన్న ఇటుక గోడపై పాకుతున్న ఐవీ తీగను చూస్తూ గడిపేది. దాని ఆకులన్నీ రాలిపోతున్నాయి. చివరి ఆకు రాలిపోయినప్పుడు నేను కూడా వెళ్ళిపోతాను అని ఆమె బలహీనంగా అంది. ఇది విని చిత్ర గుండె పగిలింది. ఆమె లతకు ఎంత ధైర్యం చెప్పినా వినలేదు. నిస్సహాయంగా చిత్రవారి పొరుగువారైన శేఖర్ అనే వృద్ధ చిత్రకారుడి దగ్గరకు సహాయం కోసం వెళ్ళింది. శేఖర్ ఒక గొప్ప కళాఖండాన్ని గీయాలని జీవితాంతం కలలు కన్నాడు. లత వెర్రి ఆలోచనను విని అతను మొదట విసుక్కున్నప్పటికీ అతని కళ్లలో ఆమెపై ఉన్న ఆందోళన స్పష్టంగా కనిపించింది. ఆ రాత్రి భయంకరమైన తుఫానొచ్చింది. గాలి విపరీతంగా వీచింది. వర్షం కుండపోతగా కురిసింది. చివరి ఆకు తప్పక రాలిపోతుందని చిత్ర రాత్రంతా భయంతో గడిపింది. ఉదయం లత బలహీనంగా తెరలు తీయమని అడిగింది. చిత్ర భయపడుతూనే తెరలు తీసింది. ఆశ్చర్యం! ఆ భయంకరమైన తుఫాను తర్వాత కూడా ఒకే ఒక్క ఆకు ఆ తీగకు పచ్చగా అంటిపెట్టుకుని ఉంది. ఆ ఆకును చూశాక లతలో బ్రతకాలనే ఆశ చిగురించింది. ఆ చిన్న ఆకు నాకోసం అంత గట్టిగా నిలబడినప్పుడు నేను ఎందుకు పోరాడకూడదు అనుకుంది. ఆ రోజు నుండి ఆమె ఆరోగ్యం మెరుగుపడటం ప్రారంభమైంది. కొన్ని రోజుల తర్వాత వారికి నిజం తెలిసింది. శేఖర్ ఆ తుఫాను రాత్రి బయటకు వెళ్లి గడ్డకట్టే చలిలో గోడపై ఆ ఆకును చిత్రించాడు. ఆ చలికి న్యూమోనియా సోకి అతను మరణించాడు. ఆ చివరి ఆకే అతని అపురూపమైన కళాఖండం. నీతి: నిజమైన కళాఖండం ప్రాణాన్ని ఇచ్చే త్యాగంలో ఉంటుంది. నిస్వార్థమైన ప్రేమ మరియు త్యాగం అత్యుత్తమ కళారూపాలు.